అన్నా నమస్తేనా?
నమస్తే అన్న.
అన్నా మీ పేరన్నా?
పంది రాజన్న.
రాజు. ఏ ఊరన్నా?
పందికొండన్న.
ఏ మండలం?
పత్తికొండ, కర్నూలు.
జిల్లా? ఆంధ్రప్రదేశ్. అన్న మీరు వేశారు కదన్నా ఈ ఇన్స్టా సీడ్స్ వారి ఇత్తనం పేరు ఏం పేరన్నా ఇది మీరు వేసింది?
భీష్మ అన్న.
భీష్మ. ఎలా ఉందన్న తోట ఇది?
బాగుందన్న.
బాగుంది. ఎన్ని ఎకరాలు పెట్టారన్నా సాగు చేస్తున్నారు మీరు? ఎన్ని ఎకరాలు?
మూడు ఎకరాలన్న.
మూడు ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఈ భీష్మ ఇత్తనం ఎన్ని ఎకరాలు పెట్టినారు?
మూడు ఎకరాల్లో ఎకర పెట్టినామన్న భీష్మ.
ఎకరా ఇత్తనం పెట్టినారు. వేరే రకాలు కూడా పెట్టినారు.
వేరే రకాలు రెండు ఎకరాలు పెట్టినాం.
అన్న ఆ రకాలకి ఈ రకాలకి తేడా ఏ విధంగా ఉందన్న చెప్పండి అన్న.
ఇది కాపు బాగుందన్న.
చూపిస్తారా అన్న?
చూపిస్తా.
చూపించండి.
అదన్న చూడన్న, బాగా గుత్తులు గుత్తులు కాసింది.
కాసిందన్నా బాగా?
బాగుందన్న.
ఇది ఎన్ని రోజుల పైరానా?
ఇది ఎనభై రోజుల పైరన్న.
ఎనభై రోజుల పైరా. ఎట్లుందన్న కాపు విషయానికి వస్తే మీకు చూపించండి అన్న.
కాపు బ్రహ్మాండంగా ఉందన్న, ఎక్సలెంట్.
కాపు బాగుంది. మీరు ఏమనుకుంటున్నారన్న ఇది ఇత్తనం ఇచ్చినప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు మీకు ఏమన్నా తేడా అనిపించిందా?
లే బాగుందన్న. ఈ సగ్గని ఇది వేయాలనుకుంటున్నాము.
ఇప్పుడు ఇక్కడ మీరు ఎకరా పొలంలో పెట్టారు కదన్నా, ఎక్కడైనా కానీ వైరస్ మొక్కలు అలాంటివి ఏమైనా కనపడుతున్నాయా?
లేదు లేదన్న, తక్కువ. ఇత ఇతర దాంట్లో అయితే ఉన్నాయి కానీ దీంట్లో లేవన్న.
తక్కువ దీంట్లో లేవు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
చెప్తానన్న.
చెప్పండి అన్న నెంబర్.
తొంభై ఐదు సున్నా ఐదు ఇరవై మూడు తొంభై ఒకటి పదహారు.
తొంభై ఐదు సున్నా ఐదు ఇరవై మూడు తొంభై ఒకటి పదహారు. వేరే రకాలు కూడా చూద్దామన్నా ఎలా ఉన్నాయో అన్న రైతు సోదరులందరూ కూడా గమనించండి. మనం ఇప్పుడు ఇన్స్టా సీడ్స్ వారి భీష్మా తోటలో ఉన్నాము. ప్రజెంట్ ఈరోజు తారీఖు వచ్చేసి పదహారు తొమ్మిదో నెల అంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు మనం తోట చూడడం జరుగుతుంది. ఎలా ఉందో గమనించండి అన్న. ప్రతి ఒక్క రైతు కూడా చూడాలి. ఇప్పుడు మనకి తోట విషయానికి వస్తే ఏ విధంగా ఉంది, మనకు ఫ్లవరింగ్ కానీ మనకు కాపు విషయంలో కానీ ఎలా ఉందో చూడండి. ఇక్కడ మన రైతు రాజు ఉన్నాడు. రాజుగారితో కూడా చూపించండి అన్న. రాజుగారు
అదన్న.
బొబ్బర అయితే ఉందానా?
లేదన్న, ఏం లేదు.
బొబ్బర కానీ తెగులు కానీ ఏం లేవు.
కాపు కానీ వచ్చింది, వచ్చినట్టు సెట్ అవుతుంది అన్న. పూత వచ్చింది ఇంకా వచ్చినే ఉంది.
వచ్చినది వచ్చినట్టు సెట్ అయిపోతుంది. వేరే రకాలు కూడా చూద్దామన్నా.
చూద్దాం రా, నాకు తక్కువ ఉన్నాయన్న, ఏమంత లేదు.
చూడండి అన్న ఇది ఎలా ఉందో. మనకు తోట విషయానికి వస్తే మనకు కాపు కూడా చాలా చిక్కడిగా కాపు ఉంది. ఫ్రూట్స్ కూడా చూపించండి అన్న, ఒకసారి చూపించండి అన్న తోటతో. కాపు విషయానికి వస్తే చాలా చిక్కడి కాపు ఉంది. మనకి ఎక్కడ చూసినా బాగా చిక్కడి కాపు, అలాగే మంచి క్వాలిటీ ఉంది. కాయలు, ఈ కాయలు చూడండి అన్న, ఆయిల్ లాగా ఆయిల్ పూసిన దానిలాగా ఉన్నాయి ఒక్కొక్క కాయకి. చూడండి రైతులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే వేరే వాటికి నునుపు ఉండదు, ఇది ఈ కాయలో నునుపు ఉంటుంది బాగా.
ఇంకో రకం పెట్టినా దీని పక్కలా చూద్దాం రా.
అంటే ఈ తోట కాకుండా ఇంకో తోటకు చూపిస్తారన్నా?
వేరే రకం ఉందరా అన్న.
పా పొలం పండి అన్న. అన్నా ఒకటే పొలంలో రెండు రకాల ఇత్తనాలు వేసినారు కదన్నా, మీకు ఏ ఇత్తనం బాగుందన్నా?
అవునా, భీష్మ అన్న.
చూపించండి అన్న, రైతులకి ఏం తేడా ఉందో చూపించండి.
అదో
ఇప్పుడు మీకు ఏ విషయంలో బాగుంది, ఏం నచ్చిందో రైతులకు, వేరే రైతులకు కూడా ఈ వీడియో ద్వారా తెలియజేయండి అన్న.
ఇదన్న కాపు జంట కాపు అన్న మొత్తం కదా.
జంట కాపు
ఒకటైతే నాకు పూతలు ఎన్ని ఉన్నాయి, కాయలు చూడన్న, రెండు రెండు కాయలు. అదో కాపు కానీ చూడండి, నెక్స్ట్ ఏంటి
మనకి ఎక్కడ చూసుకున్నా కూడా జంట కాపు అయితే ఉంది బాగా. చూపించండి అన్న బాగా. కాపు విషయంలో ఏ విధంగా ఉంది?
నెంబర్ వన్ అన్న పేరు పెట్టలేదు కాపులో అయితే.
ఇప్పుడు కాయలు ఏమన్నా ఇప్పుడు మీకు వేరే వాటికి దీనికి పక్కన పక్కనే ఉన్నాయి కదన్నా, ఆ కాయలకి ఈ కాయలకి తేడా చూపించండి అన్న.
తేడా అదన్న కాయలు చూడి భీష్మ, ఇవి వేరేదన్న కంపెనీ, ఇవి తక్కువ ఉన్నాయి.
ఆహా, కాయ కలరు నేనేమంటున్నా అంటే కలర్ చూపించండి, ఈ కాయలు కూడా చూపించండి
దాన్ని నున్నగా నూనె పూసినట్టున్నాయి ఇవి.
అన్నా.
ఇవి వేరే చూడన్న,
ఏ ఏ కాయ బాగుందన్న?
ఇదే బాగుందన్న భీష్మ.
భీష్మనే బాగుంది. లెంతులు ఎట్లున్నాయి?
లెంతులు కానీ బాగున్నాయన్న.
మొత్తానికి వేసుకున్నందుకు సంతోషంగా ఉన్నారన్నా?
హ్యాపీ అన్న.
హ్యాపీ. మీరు రైతులకు ఏం చెప్పాలనుకున్నారన్నా?
బాగుంది, బాగా చేసుకోండి అంటున్నాను. మేము కానీ షాప్ మొత్తం ఇదే వేస్తామన్న.
మొత్తం ఇదే వేస్తారు. ఓకే, ధన్యవాదాలన్నా.
ఓకే.